విభిన్న పాత్రలు చేయాలన్నా, ఎన్నో భాషల మాండలికాలు మాట్లాడాలన్నా పెట్టింది పేరు కోట శ్రీనివాసరావు గారు. వారి నటన మాలాంటి ఎంతోమంది నటులకి ఒక గ్రంథంలాగా ఉపయోగపడుతుంది. వారిని కలిసే అవకాశం ఒకరోజు మొత్తం నాకు దొరికింది. వారిని కొడుకులాగా చూసుకునే రాజు ఒకరోజు ఫోన్ చేసి సార్ని కలవడానికి ఇంటికి రండి అన్నారు. చాలా ఆతృతగా ఇంటికి వెళ్ళాను. అంతే, రాజు నన్ను రాళ్లపల్లి గారి శిష్యుడు అని పరిచయం చేశారు. ఇంకంతే, మరింత దగ్గరగా నన్ను తీసుకొని మా రాళ్లపల్లి గారికి వారికి ఉన్నటువంటి స్నేహం గురించి, వారు నటించిన ఎన్నో నాటకాల గురించి నాకు చెప్పడం జరిగింది. నన్ను కూడా నాటకాల గురించి అడిగి తెలుసుకొని మొత్తం ఇల్లంతా తిప్పి చూపించారు. వారి అమ్మ నాన్నగారు వారికి నమస్కారం చేసుకొని, వారి ఇంట్లో లేని అవార్డు లేదు, వారిని అందని పురస్కారం లేదు. నిజంగా చెప్పాలి అంటే ఇల్లు మొత్తం అవార్డులతో నిండిపోయింది, ప్రశంసలతో నిండిపోయింది. ముఖ్యంగా వారికి పద్మశ్రీ వచ్చినప్పుడు వారు పడ్డ ఆనందం గురించి నాకు వివరించి మరీ చెప్పారు. ఒక నటుడికి అంతకన్నా ఇంకా విశిష్ట పురస్కారం ఏముంటుంది? నిజంగా ఆ రోజు వారితో గడిపిన క్షణం ఇప్పటికీ నాకు కళ్ళ ముందే కదులుతున్నాయి. ఒక నటుడిగా నన్ను కూడా ఎన్నో యోగక్షేమాలు అడిగి తెలుసుకొని ఎన్నో జాగ్రత్తలు నాకు చెప్పటం జరిగింది. రాబోన్న రోజుల్లో ఎలా ఉండాలి, ఎలా మనం అందరితో మెలగాలి, ఎలా నటించాలి అని ఎన్నో మెలకువలు నన్ను కూర్చోబెట్టి ఒక సొంత తండ్రిలాగా, గురువులాగా చెప్పటం జరిగింది. ఆ సందర్భం ఇప్పటికీ ఎప్పటికీ నా జీవితంలో మరుపురానిది. నిజంగా నేను ఎంతో అదృష్టం చేసుకుంటే ఆ రోజు వారితో గడిపే అవకాశం దొరికిందని నేను ఆనందపడ్డాను. విభిన్నమైనటువంటి పాత్రలు, విభిన్నమైనటువంటి ఆ పాత్రలకు కంఠాలను ఎలా ఇవ్వాలి, ఎలా వారి నటనా ప్రయాణం అంతా కూడా నాకు పూసగుచ్చినట్టు చెప్పడం జరిగింది. నేను ఆత్రుతగా నాతో తీసుకెళ్ళిన ఒక శాలువను వారికి బహుమతిగా ఇచ్చా. ఆ సందర్భం ఇప్పటికీ ఎప్పటికీ నా మదిలో అలానే ఉంటుంది. నిజంగా ఇలాంటి గొప్ప నటుల్ని కలవటం, వారితో సమయం గడపటం నా జీవిత అదృష్టం.